హలో అండి, ఈరోజు వీడియోలో నేను థర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి ఏ విధంగా డ్రెస్ టాప్ అయితే కట్ చేసుకోవాలని చూపిస్తున్నాను. నేను చెప్పే మెజర్మెంట్స్ ఫిఫ్టీన్ వరకు సరిపోతుందనమాట. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ కూడా one two metres two metres తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం తీసుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. దీన్ని ఇక్కడ నేను ఫోర్ ఫోల్డింగ్స్ వేసానండి, నాలుగు మడతలు పెట్టాను. అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనమాట. ముందైతే మనము మార్కింగ్ చేద్దాము, తర్వాత నుంచి రెండింటిని సపరేట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఫోర్ ఫోల్డింగ్స్ వేసాం కదా, ఫోల్డింగ్స్ అనేవి మన వైపు పెట్టుకోవాలి. అటువైపున ఓపెనింగ్స్ పెట్టాను. నా దగ్గర ఉన్న మొత్తం లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా ఫోల్డింగ్ చేసేసానండి. ఇక్కడ ఫోల్డింగ్ చేసేసాను అనమాట. నాకు హైట్ సరిపోయేటట్టు ఉంది కాబట్టి నేను ఉంచేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్స్లో మనం షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకుంటున్నానండి. మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసేసుకోండి, థర్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే ఫైవే తీసుకోండి. నా సజెషన్ అనమాట ఇది. ఎందుకంటే వాళ్ళకి జారుతుంది కాబట్టి ఐదు ఇంచులు తీసుకున్నా సరిపోతుంది నెక్ అనేది. ఐదు ఇంచులు అయితే ఇక్కడ తీసుకోండి, ఐదు ఇంచులు తీసుకోండి, ఐదున్నర కాదు ఐదు ఇంచులు తీసుకోండి. తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచి మనకి చంక అనేది ఐదున్నర తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం షోల్డర్ ఫైవే తీసుకున్నాం కదా, మరి ఇక్కడ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎందుకంటే మనకి వాళ్ళకి చంక దగ్గర నొక్కకుండా ఉంటుందండి ఫ్రీగా, కాబట్టి ఐదున్నర తీసేసుకుంటున్నాను. షోల్డర్ అయితే మాత్రం ఐదే తీసుకున్నాను. ఇక్కడ ఎల్ షేప్ అయితే మనం డ్రా చేసుకోవాలి ఈ arm loose arm round marking కోసము. ఇక్కడ ఎల్ షేప్ అయితే నేను స్కేల్తో మార్కింగ్ చేస్తున్నానండి. మనకు కరెక్ట్గా వంకర టింకలు రాకుండా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇక్కడ ఇది కాటన్ లై కాటన్ లైనింగ్ అనమాట. మీరు వాష్ చేసుకుని అప్పుడు యూజ్ చేసుకోవాలి కాటన్ ఎప్పుడు కూడాను. ఇక్కడ నేను తర్వాత క్రాస్ తీసుకోవడానికి క్రాస్ కోసం వన్ ఇంచ్ అయితే పెడతానండి. వన్ ఇంచు క్రాస్ తీస్తాను. తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ థర్టీ సైజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ, దాన్ని బై ఫోర్ చేస్తే మనకి దగ్గరగా సెవెన్ ఇంచెస్ వస్తుంది. కాబట్టి ఎక్స్ట్రా మనకు టూ ఇంచెస్ యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను సెవెన్ పాయింట్ ఫైవ్ వస్తుందండి. సెవెన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. నేను ఇంకా సెవెన్ పాయింట్ ఫైవ్ మార్క్ చేసేసుకుని వన్ ఇంచ్ క్రాస్ తీసుకుని ఇలా మనము ఖర్చుల్లోకి ఇలా కలిపేసుకోవాలి ఈ రౌండ్ అనేది. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కనుక ఖచ్చితంగా దాంతో మార్క్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది రౌండ్ అనేది. తర్వాత ఇక్కడ మనం నెక్ అండ్ షోల్డర్ అనేది సపరేట్ చేసుకుందాము. ఇక్కడ మనం ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి two point five two point five మనం మార్క్ చేసేసుకోవచ్చు. నెక్ కోసం టూ పాయింట్ ఫైవ్, షోల్డర్ కోసం టూ పాయింట్ ఫైవ్ తీసేసుకోవచ్చు ఈక్వల్గాను. తర్వాత వచ్చేసి నెక్ డీప్ అనమాట. ఇది కూడా ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. ఐదున్నర అనేది డీప్ అయిపోతుంది కాబట్టి చిన్నపిల్లలకి కాబట్టి ఐదు ఇంచులు సరిపోతుంది అనమాట. నెక్ డీప్ ఫ్రంట్ యొక్క నెక్ డీప్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎల్ షేప్ అయితే డ్రా చేసుకోండి. దీనిలోంచి మనము ఏ నెక్ కావాలంటే ఆ నెక్ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్టార్ నెక్ టైప్ అయితే డ్రా చేస్తున్నానండి. ఇక్కడ మనకి ఫోర్ ఫోల్డింగ్స్లో ఉంది కాబట్టి బ్యాక్ పార్ట్ కూడా మనం మార్కింగ్ చేస్తున్నాము. కాకపోతే నెక్స్ దగ్గర మనం సెపరేట్ చేసేస్తాము. ఇక్కడ చూడండి, ఇలా స్టార్ నెక్ కోసం ఈ విధంగా క్రా కరువు అయితే పెట్టాను. తర్వాత ఇక్కడ నుంచి మనము ఈ మార్కింగ్స్ అయితే చూడండి, పైనుంచి నైన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెడుతున్నాను. ఇక్కడ నేను అక్కడ మనము ఆమ్ దగ్గర సెవెన్ పాయింట్ ఫైవ్ పెట్టాం కదా, ఇక్కడ సెవెన్ పెడుతున్నాను. ఒక పాయింట్ ఫైవ్ తగ్గించాను, ఎందుకంటే నడుము దగ్గర వాళ్ళకి అంత లూజ్ అక్కర్లేదు కాబట్టి. తర్వాత మనం చంక దగ్గర నుంచి క్రిందకి థర్టీన్ ఇంచెస్కి నేను థర్టీన్ ఇంచెస్కి కట్స్ అనేది పెడదాం అనుకుంటున్నానండి, చిన్నపిల్లలే కాబట్టి. ఇక్కడ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ పెట్టుకోవాలి. అక్కడ మనం సెవెన్ పాయింట్ ఫైవ్ పైన పెట్టాము, క్రింద మధ్యలో సెవెన్ పెట్టాము, క్రింద నైన్ పెట్టేసాము. హిప్ దగ్గర నైన్కి వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ మనం ఖర్చు అనేది డాట్స్ దగ్గర ఖర్చు అనేది వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. చూడండి, పైన టూ ఇంచెస్ పెట్టాము, ఇక్కడ వన్ ఇంచ్కి దాన్ని అలా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత క్రింద మనము క్రింద కట్ ఖర్చు అనేది ట్వెల్వ్ ఇంచెస్ ఉండాలి. ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్కి ఇలా ఒక లై ఒక మార్కింగ్ అయితే పెట్టండి. తర్వాత మనం క్రింద ట్వెల్వ్ ఇంచెస్ పెట్టాం కదా, అక్కడ నుంచి ఇక్కడ మన డాట్స్ కోసం పెట్టుకున్న పాయింట్ ఉంది కదా, అక్కడికి ఒక క్రాస్ లైన్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టిన లైన్ ఉంది కదా, అది కూడా ఆ ట్వెల్వ్ ఇంచెస్లో కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా క్రింద ఎక్స్ట్రా ఖర్చు అది అక్కర్లేదు. చూడండి, నేను అలా లైన్ వేసాను చూసారా, అక్కడైతే మనకి డాట్స్ యొక్క పాయింట్ అది ఎక్కడి నుంచి తీసానంటే చంక క్రింద నుంచి పదమూడు ఇంచులు లెంత్లో డాట్స్ యొక్క పొడవు పెట్టాను. మీరు కావాలంటే పద్నాలుగు కూడా పెట్టుకోవచ్చు, ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే పద్నాలుగు ఇంచులు పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ వరకు మార్కింగ్ అయితే అర్థమైంది కదండి. ఈ విధంగా మనం మార్కింగ్ చేశాక ఇక్కడ ఈ లెంత్ వచ్చేసి నేను థర్టీ సిక్స్ పెట్టుకున్నానండి. హైట్ వచ్చేసి అసలు హైట్ వచ్చేసి థర్టీ ఎయిట్ అనమాట. సో నేను థర్టీ సిక్స్ పెడుతున్నాను. మీరు మీ దగ్గర ఫ్యాబ్రిక్ ఇంకా ఎక్కువ ఉన్నట్లయితే ఇక్కడ నాకు లెంత్ తక్కువ వచ్చింది కాబట్టి నేను థర్టీ సిక్స్ పెట్టాను. మీరు థర్టీ సెవెన్ కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే యాక్చువల్ లెంత్ వచ్చేసి థర్టీ ఎయిట్, మనం ఎక్స్ట్రా పెట్టుకుంటాం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడాను. అప్పుడు మనకి two inches extra one inch extra ఎలాగైనా పెడతాము కాబట్టి ఇది కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, ఫోల్డింగ్స్లోకి పోతుంది కాబట్టి. కాకపోతే నా దగ్గర ఫ్యాబ్రిక్ లేక నేను థర్టీ సిక్స్ పెట్టేస్తున్నాను. తర్వాత ఏ విధంగా మనం మార్కింగ్ చేసామో అది చంక భాగం వరకు కట్ చేసుకోండి. నెక్ దగ్గర కట్ చేయొద్దు అనమాట, ఎందుకంటే ఇక్కడ టూ పార్ట్స్ కలిపి ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు దేనికి అది సెపరేట్ చేసేసుకుందాము, ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్. ఇక్కడ మనం డాట్స్ కోసము కట్స్ కోసం మార్కింగ్ చేసాం కదా, ఈ కట్స్ యొక్క పాయింట్ అనేది కట్ చేసుకోండి. మనం కుట్టాక కూడా మనకు తెలియడం కోసం. ఇక్కడ టూ పార్ట్స్ని కూడా సెపరేట్ చేసేసుకుందాము, బ్యాక్ పార్ట్ని అలాగే ఫ్రంట్ పార్ట్ని. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ని అయితే తీసేసాను కాబట్టి ఇక్కడ మే లైనింగ్ పార్ట్లో నేను నెక్ నెక్ అలాగే ఇక్కడ కొంచెం క్రాస్ తీస్తానండి. చంక భాగం దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి లోతు తీస్తాను. ఈ విధంగా లోతు తీసింది కూడా కట్ చేసుకోవాలి. అలాగే అక్కడ స్టార్ నెక్ మార్కింగ్ చేసాం కదా, అది కూడా కట్ చేసేసుకోవాలన్నమాట.
చూడండి, ఈ విధంగా మనం రెండింటిని కూడా మార్కింగ్ చేసుకోవాలి, సారీ కట్ చేసుకోవాలి ఫ్రంట్ వైపున. ఇది చిన్నపిల్లలకి అంటే టీనేజ్ వాళ్ళకి అన్నమాట. ఇది కట్ చేసి కుట్టిన అది వేసుకున్న పిక్ కూడా మీకు యాడ్ చేస్తానండి. ఆల్రెడీ నేను ఈ వీడియో కన్నా ముందు రెండు వీడియోలు పెట్టున్నాను. అంటే నేను కట్స్ అనేది ఎలా కుట్టాలనేది, అలాగే నెక్ ఎలా తిప్పుకోవాలనేది పెద్ద వీడియో ఒక చిన్న చిన్న వీడియోస్ అయితే పెట్టేశానండి సపరేట్గా. ఎందుకంటే ఇది చాలా లెంత్ అయిపోతుంది, అందులో క్లియర్గా చెప్దామని చెప్పేసి ముందు అవి పెట్టేశాను. ఇందులో కూడా ఉంటాయి, కాకపోతే కొంచెం స్పీడ్గా ఉంటుందన్నమాట వీడియో అనేది. ఇక్కడ కటింగ్ వీడియో అనేది స్లోగానే పెట్టానండి, ఎందుకంటే మీకు కటింగ్ అర్థం కావాలి కాబట్టి, క్లియర్గా చెప్పాలి కాబట్టి కటింగ్ వీడియో చాలా స్లోగానే పెట్టాను. ఎలా తీసానో అలాగే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో కొంచెం ఫాస్ట్గానే ఉంటుంది, ఎందుకంటే అవి ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి. చూడండి, ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఒక సిక్స్ ఇంచెస్ వరకు పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఇక బ్యాక్ ఓపెన్ అవి ఏముండవు కదా, అందుకు ఫ్రీగా వాళ్ళకి హెడ్ పట్టాలి కాబట్టి ఒక సిక్స్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ చంక భాగం దగ్గర ఏమీ లోతు తీయక్కర్లేదు. బ్యాక్ పార్ట్లో ఓన్లీ నెక్ ఒకటి డ్రా చేసుకోలేదు మనం, అందుకని మీరు షోల్డర్ తెలుసు కదా, టూ పాయింట్ ఫైవ్ పెట్టుకుని ఇలా ఎల్ షేప్ పెట్టేసుకుని సిక్స్ ఇంచెస్కి మనం మార్కింగ్ చేసేసుకోవాలి. రౌండ్ నెక్ అయితే తీసేసుకోవాలి. తర్వాత సేమ్ ఏ విధంగా మనం బ్యాక్ పార్ట్ లైనింగ్ పార్ట్స్ని కట్ చేసుకున్నామో అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా పైన పెట్టేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఫోల్డింగ్ పెట్టేసుకుని దేనికది సపరేట్గా పెట్టేసుకుని మీరు ఎప్పుడు కొలుచుకున్న ఫ్యాబ్రిక్ కన్నా వన్ ఇంచ్ ఎక్కువే తీసుకోండి మెయిన్ పార్ట్. తర్వాత మనం హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోండి టూ హ్యాండ్స్ కోసము. అలాగే క్రిందన ఒక పావు ఇంచ్ ఖర్చు కోసము మార్కింగ్ వేసేసుకున్నాను. తర్వాత హ్యాండ్ యొక్క లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. తర్వాత సెవెన్ ఇంచెస్ హైట్ తీసుకున్నాను కదా. తర్వాత ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ కోసం కూడా మార్కింగ్ వేసుకుందాము. ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి ఒక సెవెన్ ఇంచెస్కి నేను ఒక చిన్న పాయింట్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనం హ్యాండ్ యొక్క డౌన్ అంటే మీకు చెప్తాను కింద లూజ్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు తీసుకుంటున్నాను హ్యాండ్ యొక్క లూజు. తర్వాత ఈ ఇక్కడ హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ పెట్టుకోండి, టూ పాయింట్ ఫైవ్ అలాగే మనం సెవెన్ ఇంచెస్ రెండు కలిపిన ఒక పాయింట్ వస్తుంది అనమాట. అక్కడ నుంచి ప్లస్ పాయింట్ వస్తుంది, అక్కడ నుంచి ఇలా డౌన్కి తీసేసుకోండి. హ్యాండ్ యొక్క డౌన్ టూ పాయింట్ ఫైవ్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసేసుకోవడమే. మీకు ఇక్కడ ఫ్రంట్ లోతు తీయడం అన్నీ కూడా స్టిచ్చింగ్లో చూపిస్తానండి, కటింగ్లో చూపించడం మీకు క్లియర్గా అర్థం కాదు, సో మీకు స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇక్కడ టూ హ్యాండ్స్ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోండి. దీని దీంతోటే మనము మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకోవాలి ఇదే విధంగా. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. హ్యాండ్ యొక్క లెంత్ సెవెన్ ఇంచెస్ ఖర్చులు కాకుండా, అలాగే ఇక్కడ డౌన్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నాము. ఆర్మ్ యొక్క లూజ్ సెవెన్ ఇంచెస్, క్రింద హ్యాండ్ యొక్క లూజ్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ అనమాట. ఇది మీ రియల్ మెజర్మెంట్స్ బట్టి మారుతూ ఉంటుంది. ఇక్కడైతే మా పాపకి సరిపోయే విధంగా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ అండి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం కట్ చేసుకున్న లైనింగ్ పార్ట్ పెట్టుకోండి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కుట్టేద్దాము. దానికోసం చూడండి, ఇలా మన సాదా వైపున లైనింగ్ పార్ట్ పెట్టుకుని స్టిచ్చింగ్ అయితే వేయాలి. మనము మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయలేదు, నెక్ అనేది ఓన్లీ లైనింగే కట్ చేసుకున్నాము. కట్ చేసిన లైనింగ్ మీద ఇలా పావించి ఖర్చు ఉండేలా చూసుకుంటూ ఇలా టర్నింగ్స్ అవి తిప్పుకుంటూ మనము మొత్తం నెక్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇది ఇంకా క్లియర్గా నేను ఒక స్పెషల్ వీడియో పెట్టానండి, ఫైవ్ మినిట్స్ ఉండేలా. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేలా ఆ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూసేయండి. ఈ ఫుల్ లెంత్ వీడియోలో నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశానండి. సో ఇలా మొత్తం కూడా పావించు పావించు ఖర్చులో మనం మొత్తం నెక్ రౌండ్ తిప్పేసుకోవాలి. మొత్తం నెక్ కుట్టేశాక మనం లోపల పార్ట్ మన మెయిన్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మనం ఏ విధంగా డ్రా చేస్తామో ఆ నెక్ షేప్లోనే కట్ చేసేసుకుని మనం ఎక్కడైతే కార్నర్స్ వస్తాయో అక్కడ చిన్న చిన్న కట్స్ ఇవ్వండి. కట్స్ కట్ చేసేటప్పుడు కుట్టు అనేది కట్ అవ్వకుండా చిన్న చిన్న కట్స్ ఇచ్చేసి మనము ఈ మే ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ అంతటిని కూడా లోపల వైపు పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ ఇచ్చాక మనము లోపల వైపుకి తిప్పేసుకోవాలి. ఇలా లోపల వైపుకి తిప్పేశాక పైన ఎడ్జ్ మీద మనము ఒక టాప్ స్టిచ్ అయితే వేసేయాలన్నమాట. అప్పుడే నెక్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం కుట్టుకున్న మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో ఆ నెక్ షేప్ వచ్చేటట్టుగా మన చేత్తో రఫ్ చేసుకుంటూ చక్కగా పై వైపున ఒక స్టిచ్ వేసేసుకోవడమే, మొత్తం నాలుగు సైడ్స్ కవర్ అయ్యే విధంగా. ఇలా మొత్తానికి కుట్టేటప్పటికి మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చాలా ఈజీగా నెక్ షేప్ అనేది మనం కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ మెథడ్లో ఎలా కుట్టాలనేది ఒక క్లియర్ వీడియో అయితే నేను ఆల్రెడీ ఛానల్లో పెట్టేశాను, చూడండి. అలాగే కట్స్ కోసం కూడా ఒక వీడియో పెట్టాను, సైడ్ కట్స్ కోసము. ఈ వీడియోలో ఏమైనా ఫాస్ట్గా అనిపిస్తే క్లియర్గా ఆ వీడియో చూడొచ్చు. వాటి లింక్స్ కూడా నేను క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. నెక్ షేప్ అయితే ఈ విధంగా వచ్చింది. తర్వాత మనం లోపల వైపున ఎక్స్ట్రా ఉన్న పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలి. దానికంటే ముందు మొత్తం కూడా మనం లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి చంక భాగం దగ్గర నుంచి ఇలా క్రింద వరకు మొత్తం కూడా మనము ఈ లైనింగ్ అనేది ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం స్టిచ్చింగ్ వేసేసి ఒక కుట్టు వేసాక ఎక్స్ట్రా ఉన్న పీసెస్ ఉన్నాయి కదా, మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటాం కదా, అదంతా కూడాను కట్ చేసేసుకోవాలన్నమాట. మనం లైనింగ్ అయితే ఎక్కడా కట్ చేయకూడదు, ఎందుకంటే అది కరెక్ట్ మెజర్మెంట్స్తో మనం కట్ చేసుకుంటాం కాబట్టి దాన్ని అసలు కట్ చేయొద్దు. ఓన్లీ ఇలా ఒక స్టిచ్ అయితే కదలకుండా వేసేసుకుని చక్కగా మొత్తం స్టిచ్ వేసేసాక ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకొని కట్ చేసేసుకోవడమే. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా మనం స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా ఇలాగే పై వైపున కుట్టుకుని లైనింగ్ అనేది తర్వాత దాని లోనికి టర్న్ చేసుకుని ఇలా మొత్తము ఫినిష్ అయ్యాక ఇలా మొత్తం సైడ్స్ అనేవి కూడా స్టిచ్ వేసేసుకోవాలన్నమాట.
తర్వాత లైనింగ్ పార్ట్ని ఒక ఫోల్డింగ్ వేసి కుట్టేయండి ఎడ్జ్లో మనకి చివరన. మనం తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తర్వాత లాస్ట్ అయితే స్టిచ్ వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనం సేమ్ బ్యాక్ ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ చేస్తామో బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టుకుని షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు మనము రెండింటిని చూడండి, మన డిజైన్ మొత్తం రెండు కూడా లోనుకు ఉండేలా చూసుకోండి. అంటే main fab front part design లోపలికే ఉంది, బ్యాక్ పార్ట్ డిజైన్ కూడా లోపలికే ఉంది. అలా ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాక మీరు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా చూసుకుని షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. టూ షోల్డర్స్ కూడా జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఒక ఇక్కడ మనము మెయిన్ స్టిచ్ కాకుండా కొంచెం ఇలా క్రాస్గా తీసుకోవాలి నెక్ దగ్గర, అప్పుడే మనకి భుజాలు అవి జారకుండా ఉంటాయి. ఇక్కడ మీకు అది చూపిస్తాను, ఇక్కడ క్లియర్గా చూసేయండి. తర్వాత హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ మనము ఇలాగే మనం ఎలాగైతే నెక్ ఫ్రంట్ పార్ట్ అవి జాయిన్ చేసుకున్నాం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద, అలాగే హ్యాండ్ మీద కూడా hand main hand main fabric మీద లైనింగ్ పెట్టి క్రింద ఎడ్జ్లో ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇది మొత్తం కుట్టాక మనం టర్నింగ్ చేసుకుంటాం అనమాట. సేమ్ మనము ఫ్రంట్ బ్యాక్ ఏ విధంగా స్టిచ్ వేసామో అదే విధంగా ఇక్కడ హ్యాండ్ మీద లైనింగ్ పార్ట్ పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసేయాలి. అంటే క్రింద వేయాలి. క్రింద వేసాక దీన్ని మళ్ళీ లోనికి టర్న్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా లోనికి పెట్టుకుని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్కి. టూ హ్యాండ్స్ కూడా ఈ విధంగానే మనం స్టిచ్ వేసుకుంటాము. తర్వాత సేమ్ ఏ ఏ విధంగా మనము లైనింగ్ పార్ట్ అంతా జాయిన్ చేసుకున్నామో అదే విధంగా ఇక్కడ హ్యాండ్ కూడా జాయిన్ చేసేసుకోవాలి. మొత్తం టోటల్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట. మనకి లైనింగ్ పార్ట్ అది కదలకుండా రెండింటికి కలిపి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. టూ హ్యాండ్స్ కూడా ఈ విధంగా చేయండి. ఈ విధంగా మొత్తం జాయింట్స్ అయిపోయాక మనము చూడండి హ్యాండ్స్ రెండింటిని ఒకదాని మీద ఒకటి ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. అంటే డిజైన్స్ రెండు లోనుకు ఉండేలా పెట్టుకుని ఒక సైడ్ను మాత్రం లైట్గా క్రాస్ తీయండి, లైట్గా క్రాస్ తీయాలి. చూడండి రెండు కూడా లోపలికి ఉండాలన్నమాట. తర్వాత షోల్డర్ జాయింట్ అండి. ఇక్కడ షోల్డర్ జాయింట్ చేసినప్పుడు కరెక్ట్గా సెంటర్ పాయింట్ చూసుకొని మనం క్రాస్ తీసాం కదా, ఇప్పుడు ఆ క్రాస్ తీసిన పార్ట్ అనేది ఇలా చూడండి ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్కి రావాలి. తర్వాత అటు ఒక సైడ్ కుట్టాక మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకుని ఈ ఇటువైపున మిగతా షోల్డర్ పార్ట్ కూడా మీరు జాయిన్ చేసుకోండి. హ్యాండ్ జాయిన్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ హ్యాండ్ లోతు తీయడము ఇవి కూడా మీకు స్పెషల్ వీడియో అయితే పెడతాను. చూడండి ఈ విధంగా అనమాట. కావాలంటే కామెంట్ చేయండి, స్పెషల్ వీడియో కావాలక్క నాకు హ్యాండ్ అర్థం కాలేదు అంటే, లేదంటే ఇదే వీడియోలో మీకు అర్థమైందంటే ఇది ఫాలో అయిపోండి. ఇక్కడ హ్యాండ్ అయితే మనము జాయిన్ చేసేసాము. హ్యాండ్ జాయిన్ చేసేసాక నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎక్స్ట్రా ఉన్న పార్ట్స్ అవి అయితే కట్ చేసేసుకుని మనం సైడ్ జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ యొక్క లూజు మనం ఫోర్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నాం కదా అక్కడ నుంచి, అలాగే చంక వచ్చేసి ఏడున్నర ఏడు పెట్టుకోండి. అక్కడ నుంచి ఈ ఫోర్ పాయింట్ ఫైవ్ దగ్గర నుంచి చంకకి ఏడుకు అనమాట క్రాస్గా వచ్చేయాలి. ఇక్కడ మీరు చూడండి క్లియర్గా, ఆల్రెడీ కట్స్ వీడియో పెట్టాను, అయినా ఒకసారి ఇక్కడ ఇందు కూడా ఇందులో కూడా చూసేయండి. చూడండి, ఇక్కడ నుంచి మనం నడుము అయితే కరువు అని ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. సేమ్ అటు సైడ్ కూడా మీరు ఈ విధంగా మీరు డ్రా చేసేసుకోండి. ఇక్కడ చూడండి మన కట్స్ పాయింట్ ఉంది కదా, ఆ కట్స్ పాయింట్ దగ్గర వరకు రావాలన్నమాట. అక్కడికి వచ్చాక మీరు అక్కడ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వాలి. చూడండి అక్కడ సూదిని దింపండి ఆ కట్స్ పాయింట్ దగ్గర. మళ్ళీ మీరు ఇటువైపు టర్నింగ్ చేసుకుని సేమ్ ఏదైతే లైన్ మీద స్టిచ్ వేసారో అదే లైన్ మీద ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పైకి వచ్చేయండి. తర్వాత నుంచి ఇంకొక స్టిచ్ విడిపోవాలన్నమాట, క్రింద అయితే విడకూడదు. అదే లైన్ మీద రా వస్తూ పైకి వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ పైకి వచ్చాక అప్పుడు మీరు సెకండ్ లైన్ అనేది ఫామ్ చేసుకోవాలి. ఇలా మీరు ఎన్ని స్టిచ్చెస్ అయినా వేసుకోండి సైడ్ జాయింట్లో, కాకపోతే క్రింద కట్స్ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రము ఒకటే స్టిచ్ కింద ఉండాలన్నమాట. సో అలా అయిపోయాక టూ సైడ్స్ ఆ విధంగా అయిపోయాక మనం క్రింద నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. డా ఈ సైడ్ కట్స్ కోసము సైడ్ కట్స్ ఉంటాయి కదా, వాటిని క్రింద నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా పైకి రావాలన్నమాట. ఇక్కడ మనము ఎక్స్ట్రా ఖర్చు ఏమీ లేదు కాబట్టి చక్కగా ఇలా విధంగా పెట్టుకోవాలి. మనకి పైకి వచ్చేసరికి మనకి కరెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే మనం ఒకటే స్టిచ్లో వేసాం కాబట్టి మనకి ఏమీ ఎటువంటి క్రాసెస్ రావండి. ఆల్రెడీ వీడియో అయితే క్లియర్గా ఒక వీడియో పెట్టేశాను కాబట్టి నేను ఇందులో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టే పెట్టేస్తాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోయింది. సైడ్ జాయింట్స్ వేసాక మన మెయిన్ ఫ్యాబ్రిక్ క్రింద కూడా కొంచెం ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే మనకి డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చూడండి. మా పాపకు వేసాక పింక్ లెగ్గిన్తో నేను పేరప్ చేశాను. మీకు నచ్చితే ఈ విధంగా మీరు స్టిచ్ చేసుకోండి. మీ మీకు ఇటువంటి ఏజ్ ఉన్న పాప ఉన్నట్లయితే ఇదే మెజర్మెంట్స్తో కుట్టుకోండి.